Santoor Santoor.
Hello everyone, welcome back to live your life USA telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి?
ఈరోజు
వీడియోలో రీసెంట్‌గా సాటర్‌డే వీకెండ్ చేసుకున్న హాలిడే పార్టీతో వచ్చేసాను నేను. ఎందుకు మేము ఈ సెలబ్రేషన్ చేసుకున్నాము ఈసారి అంటే specially to get rid of depress. అవునండి. నిజమే. విన్నది నిజమే. డిప్రెషన్ వర్డ్ అనేది నిజమే. ఇక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళకి చాలా మందికి ఐడియా ఉండుంటుంది. Winters are very depressing. చాలా చాలా అసల గ్లూమీ వెదర్ అంతా చూస్తుంటేనే చాలా డిప్రెసింగ్‌గా ఉంటుందండి. బయటికి వెళ్ళి మాట్లాడి ఎవరినన్నా కలిస్తే కానీ మనకి ఆ మూడ్‌లో నుంచి బయటికి రాము. అందుకని మాకు మేమే స్పెషల్‌గా ఇలా గ్యాదరింగ్స్ అవి అని ఏర్పాటు చేసుకొని కలవటానికి ట్రై చేస్తాము. ఇలా ఈ సెలబ్రేషన్ అండ్ వీడియోస్‌తో పాటు ఒక మెసేజ్ ఇవ్వటం అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించిందండి. లాస్ట్ వీడియోలో మా ఫ్రెండ్ బర్త్‌డే వీడియోలో చూసినట్లయితే సాంస్క్రిట్ బర్త్‌డే సాంగ్‌తో మేము అందరికీ విష్ చేస్తాము అని చెప్పి అది మీ అందరికీ చెప్పటం కూడా చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా ఈ వీడియోలో అయితే గేమ్స్ ఐడియాస్ అయితే షేర్ చేస్తున్నానండి. చాలా గేమ్స్ ఆడాము మేము. చాలా మంచిగా టైమ్ స్పెండ్ చేశాము. ఇంకా యాజ్ ఆల్వేస్ అందరం ఒక యూనిటీ. ఇది మాత్రం గ్రేట్ మెసేజ్ అండి. అందరం ఒక మాట అనుకోని ఈసారి మా డ్రెస్ కోడ్ అయితే green and red holiday colours అండి. క్రిస్మస్ వస్తుంది కదా! అందుకని అలా కోఆర్డినేట్ చేసుకొని వేసుకున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Party అంతా హోస్ట్ చేసిన మా ఫ్రెండ్ సృజనకైతే బిగ్ కుడోస్. ఇంకా న్యూ ఇయర్‌లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనం ఎవరికి థ్యాంక్‌ఫుల్ ఉన్నాము ఇప్పటి వరకు, ఇంకా మనకి న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏమిటి ఇలాంటివన్నీ, అలాగే 80s ads, ఇంకా రీల్స్, డాన్సెస్, ఫ్రీజ్ గేమ్స్ చాలా చాలా గేమ్స్ ఆడాము. అవన్నీ కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ ఏం గేమ్ ఆడుతున్నామంటే అటు ఒక 5 మెంబర్స్, ఇటు 5 మెంబర్స్ లైన్‌లో నుంచొని ఫస్ట్ ఇక్కడ లాస్ట్ నేనున్నాను కదా! నాతో పాటు స్టార్ట్ చేసి నేను ఒక బొమ్మ డ్రా చేస్తే ముందు వాళ్ళు కూడా అది ఫీల్ అయ్యి డ్రా చేసి చివరికి ఫస్ట్ ఉన్న వాళ్ళు ఫైనల్‌గా ఏం డ్రా చేశారో చూడటం అనమాట. సో, ఈ 2 టీమ్స్‌లో మేమైతే కరెక్ట్‌గానే డ్రా చేసామండి. మా వాళ్ళందరూ బాగా క్యాచ్ చేశారు. నేను హౌస్ బొమ్మ డ్రా చేశాను. చూసారు కదా! మా టీమ్ విన్ అయింది ఇక్కడ. అందరం కూడా కరెక్ట్‌గా డ్రా చేశాము. అది ఫీల్ అయ్యే సెన్స్ అనేది. ఈ పక్కన టీమ్ వాళ్ళు ఒక రకంగా చేశారు. లాస్ట్‌లో వాళ్ళు ఒకటి డ్రా చేయటం మొదలుపెడితే ఫస్ట్‌కి వెళ్ళేటప్పటికి అదేదో అయిపోయింది. అది కూడా ఫన్నీగా ఉందండి. చాలా బాగా అనిపించింది ఈ game.
Started pictures. Hey, show your pictures, show your pictures. Guys, guys, show your picture. What? Started this and came out. ఇప్పుడు ఈ టీం వాళ్ళు ఆడుతున్నారు. ఏ టీం రెడ్ అండ్
కొంచెం పెద్దగా
మీరు పేపర్ల మీద, చర్మం మీద.
హలో, నీ వీణా, నీ resolution నెక్స్ట్ ఇయర్ రాయమనలేదు.
ఏంటిది పేపర్ లేకుండా? ఏయ్!
No, I can't.
ఈ టీం వాళ్ళైతే ఇంకా సూపర్, ఇంకొక లెవెల్. సిఏటి క్యాట్ రాయటం మొదలుపెట్టి బ్యాక్ సైడ్ ఉన్నోళ్ళు ఫ్రంట్కి వచ్చేటప్పటికి సిఏటి క్యాట్తో పాటు క్యాట్ బొమ్మ కూడా వేసేశారు.
Final artist. Yes, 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 you are right. ఇదండి ఫైనల్. ఈ టీం వాళ్ళండి, స్టార్టింగ్ ఇక్కడ స్టార్ట్ అయింది. 3, 4, ఫైనల్ ఫైనల్.
ఈ టీం వాళ్ళు మరీ సూపర్ ఈజీ చేసేసుకున్నారు. ముందు చేత్తో గీసేసి గెస్ చేసేలాగా చేసి తర్వాత పేపర్ మీద వేసుకున్నారు. ఇది పెద్ద తూచ్.
మొదలైంది. Star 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 5 star 5 star.
ఇంకా ఇక్కడ మేము రీల్ చేస్తున్నామండి, మా టీం వాళ్ళు రీల్ చేస్తున్నాం చూడండి.
ఏంట్రా ఈ కూరలో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయలు, ఇంకా ఉప్పు, పసుపు, కారం అన్ని విడివిడిగా కనిపించేస్తున్నాయి.
ఇది అన్ని వేసింది కానీ స్టవ్ వెలిగించడం మర్చిపోయింది.
ఏంటి పచ్చి పులుసు?
ఏమో యూట్యూబ్ లో ఇంతవరకే చూసాను, ఆ తర్వాత కరెంట్ పోయింది, ఇంకేం తెలియదు ఏం చేయాలి.
ఇక్కడైతే బ్రహ్మాండంగా డ్యాన్స్‌లేసారండి. వీళ్ళందరూ కూడా అప్పటికప్పుడు అనుకోని యాక్టివిటీస్ ఇవి. రీల్స్ చేయటం, డాన్స్ చేయటము, ఎనీ యాక్టివిటీ ఏదో ఒకటి అనుకోని టీమ్స్ ఫార్మ్ అయ్యి చేశాము. ఈ ఒరిజినల్ సాంగ్స్ పెడితే ఇంకా చాలా బావుంది. కానీ పెట్టకూడదు కదండీ! అందుకని ఒరిజినల్ సాంగ్స్ అయితే తీసేసాను.
ఇక్కడైతే ఎవ్వరికీ ఔట్ అవ్వాలని లేదు. అందరూ ఇంకా డాన్స్ చేస్తాం, డాన్స్ చేస్తాం అంటూ ఉన్నారు. తర్వాత గిఫ్ట్ ఎక్స్‌చేంజ్ అండి. అందరం కూడా ఒక బడ్జెట్ చెప్పుకొని ఆ రేంజ్‌లోనే గిఫ్ట్స్ తీసుకువెళ్ళాలి అని చెప్పి ఎవరి గిఫ్ట్ వాళ్ళు తీసుకెళ్ళాము. తర్వాత ఇక్కడ కూర్చొని చిట్టీలు రాసి ఎవరి పేరు వేరే వాళ్ళకి వస్తే వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ వీళ్ళు తీసుకోవాలన్నమాట. అలా చేసుకున్నాము. ఈ గేమ్ ఐడియా కూడా చాలా బావుంది. I think ఈ Game ideas అన్నీ మీకు కూడా హెల్ప్‌ఫుల్ అవుతాయని అనుకుంటున్నానండి. అలా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ టర్న్ వచ్చాక వేరే వాళ్ళిచ్చిన గిఫ్ట్స్ తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా నేనైతే Bath and Body Works candles తీసుకువెళ్ళానండి. ఆ క్యాండిల్స్ వేరే వాళ్ళకి వెళ్ళినయి. అలాగే వేరే అమ్మాయి తెచ్చిన జ్యువెలరీ బాక్స్ వచ్చింది నాకు. చూస్తూ ఉండండి.
అది
ఇది కదా.
Happy holidays.
ఇంకా ఈ గిఫ్ట్స్ తీసుకోవటమే కాకుండా తర్వాత అందరికీ వచ్చాక కూర్చొని ఓపెన్ చేసుకొని చిన్న పిల్లల్లాగా చాలా బాగా ఎంజాయ్ చేశామండి. మరి మీరందరూ ఈ హాలిడేస్‌కి ఏం చేస్తున్నారు? సరదాగా ఫ్రెండ్స్ are ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేయండి. చాలా బావుంటాయి కదా! మెమరీస్ అన్నీ మళ్ళీ మళ్ళీ రావు మనకి. ఇక్కడ మాకు పేరెంట్సు, చుట్టాలు ఎప్పుడూ మనకి ఉండరు, కనిపించరు కాబట్టి ఫ్రెండ్స్‌తోనే మేము ఎక్కువ సేపు స్పెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఇక్కడ ఈ అమ్మాయికి నేనిచ్చిన క్యాండిల్స్ నచ్చినియంటండి. She needs candles అంట. So, I made her happy and she made me happy. ఇంకా ఇక్కడ నాకొచ్చిన గిఫ్ట్ అయితే క్యాప్చర్ చేయలేదు.
నిలబడితేనే బాగా వస్తుంది.
మిస్ అయిపోయింది. బట్ అది ఒక జ్యువెలరీ బాక్స్ అండి. తర్వాత ఇక్కడ ఇంకొక రీల్ చేసాం మేమందరము. స్వీట్‌ని చూసి రెసిస్ట్ అవ్వలేక ఎంత బాధపడుతున్నాము అనే రీల్ అండి. ఇంకా తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఎవరికి thanks, వాళ్ళ లైఫ్‌లో ఎవరికి చాలా రుణపడి ఉంటారు అని చెప్పి చెప్పటము. అలాగే న్యూ ఇయర్ రిజల్యూషన్ ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారు.
Yeah, so I'm really thankful to Balaji, and this time I need to switch job. That is my.
I can watch her videos and I can learn so many good cooking videos, cooking recipes. Yeah. And my resolution is stop eating non-veg from 2025.
ఈ బ్రౌన్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి మన sincere follower and she loves to watch my videos.
And all the YouTubers, whenever I feel low, I can watch short films.
అదే చెప్పగానే నేను ఒక్కసారిగా చాలా హ్యాపీగా అయ్యాను.
Thankful to YouTubers. Yeah. And okay.
I'm thankful to my husband Raman. So because when I came here, I'm not interested to do masters. Because of his supports and encouragement, I do masters here, and because of that, I got my first job. So now I'm thankful my ex. So I'm totally thankful to my husband. And my resolution is Less more, less what is cell phone watching.
I am thankful for my dad.
Okay.
Because of him only I got everything. And my resolution is to not take any resolution. Resolution, I don't apply it. So why to take resolution?
If you say it is recorded, you will do it.
నా రెజల్యూషన్ అయితే ఇదేనండి. నిజంగా నేను ఎప్పుడు రెజల్యూషన్ తీసుకున్నా కూడా ఆ ఇయర్ నేను అస్సలు అది అప్లై చేయను. అందుకని గట్టిగా రెజల్యూషన్ తీసుకున్నాను. మరి నాలాగా ఇంకెవరన్నా ఉన్నారా మీలో? అది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి.
To all mothers. All mothers, to all of us. And the resolution this year, I want to become more peace. I mean, more. I'm looking for more peace.
అందరూ కూడా thankful to their husbands, fathers, mothers and to their kids. And కొంతమంది వాళ్ళ సెల్ఫ్గా వాళ్ళు థ్యాంక్ఫుల్ చెప్పుకున్నారు. అలాగే వాళ్ళ సిస్టర్స్కి అందరికీ థ్యాంక్ఫుల్ చెప్పుకున్నారు. ఇది ఒక గ్రేట్ మెమరీగా అనిపించింది.
So whenever I will talk with her, I will get motivated. So I'm thankful to my sister. Also my husband. <laughs> Stop sweets completely and take vitamin D every day. Vitamin D tablet.
Washing powder Nirma. Washing powder Nirma.
కలక వేణా అప్పుడే చాప్టర్.
మీ కళ్ళని ఇంకా అందంగా చేస్తుంది ఐటెక్స్ కట్టుగా.
సోప్ మిగ మిగ నల్ల సోప్.
బట్టలు తెల్లగా ఉండడానికి సర్ఫ్ ఎక్సెల్.
చారు బుందో వాలా. I love you Rasna.
Santoor Santoor.
పాపకి
మరక మంచిదే. Boost is the secret of my Tenali double hearts మినపగుళ్ళు. ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. అరే
హార్పిక్ ఒక్క చుక్క సింతాల్ మిమ్మల్ని ఎప్పుడు చల్లగా ఉంచుతుంది.
కాంప్లాన్ గర్ల్. పట్టులాంటి మృదువైన చర్మం రెక్సోనా.
హార్లిక్స్ తింటాను, తాగను.
మీకు టర్మరిక్ కాదు కాస్మెటిక్.
Okay, so I am thankful for each and every.
Got super sick this year and he took care of me like a baby. Of course, every husband will do, but I'm still thankful for him. And my resolution for next year, I'm telling everybody also, so I need help from you. I don't want to buy clothes for the next 6 months. <laughs> So even if I ask you for shopping, please don't say no. <laughs> Okay, say no.
Don't call her for shopping, please.
That is my serious resolution for next year.
Good.
ఇంకా మా రిజల్యూషన్స్ ఇలాగే కంటిన్యూ అవుతున్నాయండి. ఇలా ఎంజాయ్ చేసాం మేమైతే మా holiday party. మీరందరూ కూడా మంచి రిజల్యూషన్ తీసుకొని లైఫ్‌లో ప్రతిరోజు గాడ్ అండ్ మనం ఈరోజు ఈ స్టేజ్‌లో ఉండటానికి కారణమైన వాళ్ళకి థ్యాంక్‌ఫుల్‌గా ఉండి లైఫ్‌ని ఎంజాయ్ చేసి మంచి మార్గంలో ఉండమని విష్ చేస్తున్నాను.
Year resolution is there from a long time. I want to study. So this year at least I should start studying. That's it.
Thank you. Thanks for myself.
Yeah, good.
Because I did so much hard work to lose 10 pounds. <laughs>
No, super.
I went to gym, Orange Theory, I went to Pilates,
Yoga.
Yoga, I stopped rice, carbs, everything. And even my husband, he helped me a lot also to achieve all this. I don't have any resolution. Really?
Think deep. To my teachers, my 5th grade, 7th grade, 9th grade math teachers, because of whom I am able to do kind of a good job in my school. And my resolution, so that is my goal.
Dad, this year I underwent a surgery. They were always with me. They stood like a backbone for me this year. They supported me in always taking care of my kids and everything. So I'm very thankful for my mom and dad.
It's just the opposite of yours. I want to start shopping more for myself.